OG is king, OG is lion. ఏయ్ లచ్చ ఖర్చు అయినా పర్లేదు, రిలీజ్ రోజు మాత్రం రచ్చ రచ్చే. Pawan Kalyan Fans ఏందనుకున్నారు, వాళ్ళు దేవునిలాగా భావిస్తారు ఆయనని. అలాంటి ఇట్లా ఈయన సినిమాలు వారం కోటి రిలీజ్ అయితే కూడా మంచిది అనుకుంటా. ఎందుకంటే ఈయన సినిమాలు రిలీజ్ అయినప్పుడు మంచి సేవ చేస్తారు అబ్బా ఫ్యాన్స్. ఫ్యాన్స్కి మాత్రం హ్యాట్సాప్ చెప్తున్నా, పవర్ స్టార్ ఫ్యాన్స్ is మంచి వ్యక్తులు. ఇక ఈ మూవీ కలెక్షన్ల పరంగా అంటే ఫస్ట్ రోజు కలెక్షన్లు చూసి సెకండ్ రోజు నుంచి వెళ్ళి ఎంత వస్తాయి, ఫైనల్ కలెక్షన్ కూడా ఎంత అనేది చెప్తా. ఈయన ప్రజా సేవలో ఉండి కూడా మంచి మంచి సినిమాలు తీసి ప్రజలకు ఉపయోగపడేట్లాగా బయటికి రిలీజ్ చేస్తున్నా అంటే చాలా మంచిగా అనిపిస్తున్నది నాకైతే.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ ఓజీని మేము బాయ్కట్ అంటారు కదా.
ఇవి పార్టీల పరంగా చూడకుర్రి, ఒకరు నోట్లే మనవకుర్రి. ఆ సినిమా తీసింది ఒక ప్రొడ్యూసరు, సినిమా ఇప్పుడు సినిమా డైరెక్ట్ చేసింది ఒక డైరెక్టరు. ఇప్పుడు ఆ సినిమా ఫెయిల్ అయిందంటే నష్టపోయేది డైరెక్టర్, ప్రొడ్యూసర్లు. వీళ్ళంతా ఈ పైసలు తెచ్చి ఆ పైసలకు అమ్మిన రీల్స్ని వాళ్ళు నష్టపోతారు అబ్బా. మీరు కక్ష ఉంటే Pawan Kalyan సార్ మీద పెట్టుకోండి, కానీ సినిమాల మీద పెట్టుకున్న కూర ఎంతోమంది జీవితాలు, లైఫ్లు. ఇప్పుడు ఇగో కెమెరామ్యాన్లు, లైట్ మ్యాన్లు, ఒక జూనియర్ ఆర్టిస్టులు, ఇక ఆర్టిస్టులు, ఒక మ్యూజిక్ డైరెక్టర్లు, ఫైట్ మాస్టర్లు, వీళ్ళంతా నష్టపోతారు. వాళ్ళకు అన్నం పెట్టేదే సినిమా. ఇక దానిలో కూడా అది ఒక్కేస్తే ఏం బాగుంటుంది? బైకాట్ అవి ఇవి అనేది బయట ఏమన్నా ఆయన పార్టీ మీటింగ్లు ఉన్నప్పుడు ఆయన మీరు ఏమన్నా చేసుకోరు, కానీ ఇట్లా సినిమాలన్నీ మాత్రం బైకాట్ చేసుడు తప్ప అని అంటాను నేను.
అంటే మీరు ఇప్పుడు సినిమాని సినిమాలా చూడాలన్నారు కదా, మరి పుష్ప 2 అప్పుడు Pawan Kalyan Fans అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ ఇచ్చారని వాళ్ళు బైకట్ అన్నారు కదా, మరి దానికి మీరేమంటారు?
అంతే. వీళ్ళు Pawan Kalyan Fans ఏం బైకాట్ అనలేరు అన్న, వాళ్ళందరూ ఒకటేనా, మీకు తెలియదు.
అప్పుడు
ఇగో ఒకటి చెప్తున్నా చూడు, సినిమా ఇండస్ట్రీలో కానీ రాజకీయంలో కానీ ఎవ్వరు ప్రత్యర్థులు ఉండరు, వాళ్ళు వాళ్ళు ఒకటే. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోరు. ఊకే అనవసరంగా వాళ్ళ గురించి కొట్టుకొచ్చుడు వేస్ట్. నేను ప్రభాస్ ఫ్యాన్ని, నేను అందరికి సపోర్ట్ చేస్తా.
అవునా?
ఒకటి చెప్తున్నా, మొన్న అల్లు అర్జున్ నాయనమ్మ చచ్చిపోయినప్పుడు వాళ్ళందరూ పోయి ఆలింగనాలు చేసుకుంటా మంచిగా ప్యార్చే ఉండరు. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు? వాళ్ళందరూ మంచిగానే ఉంటారు. మనలో మనం కొట్టుకోరాదు, తిట్టుకోరాదు. ఎవరో వారి సినిమా వస్తుంది, 4 దినాలు ఉంటుంది అది సినిమా. ఆ 4 ఏ సినిమా అయినా సరే 4 దినాలు 5 దినాలు, ఒక ఎక్కంటే మహా అంటే 10 దినాలు కలెక్షన్లు వచ్చినాయి కలాస్.
సరే, ఒక ప్రభాస్ ఫ్యాన్గా చెప్పండి, ఓజీ ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత అనుకుంటారు?
ఎంత అంటే ఇప్పుడు ఒకటి చెప్తున్నా, నా కలెక్షన్ అనేది అయినది 250 కోట్లు పక్కా వస్తాయి.